Welcome back to our channel. ఈరోజు మనం ఇక్కడ మంగమూరు రోడ్లో ఉన్నాము. మంగమూరు రోడ్లో ఇటు చివరికి వచ్చాను. ఇక్కడ చూడండి, ఇక్కడ పొగాకు తోట ఉంది. ఇంతకుముందు మనం ఇక్కడికి వచ్చాము. అప్పుడు ఈ పొగాకు తోట చాలా అప్పుడే స్టార్ట్ చేశారు. ఇప్పుడు బాగా పెరిగిందనమాట. మనం ఈ లైన్లోకి వచ్చాము. ఇక్కడ కేఆర్ఐ ఎస్టేట్స్ అని ఇక్కడ విల్లాస్ కట్టారు. కొంచెం మనం దూరంగా చూస్తే అవన్నమాట. అక్కడి నుంచి మనం ఇటు వెళ్తున్నాము. అక్కడ చూడండి, దూరంగా ఒక హౌస్ ఉంది. అక్కడ ఒక హౌస్ కట్టుకున్నారు. ఇంక ఇక్కడ నుంచి మనం ఇటు వెళ్తున్నాం అనమాట. ఇటు వెళ్ళి మనం లింగారెడ్డి అపార్ట్మెంట్ దగ్గర నుంచి అట్లా పేర్నమిట్ట సైడ్ వెళ్తున్నాం. ఇటు అనమాట. ఇటు నుంచి నేను వచ్చాను. ఇదిగోండి తోట. ఇంక ఇక్కడి నుంచి ఇటు వెళ్తున్నాను. ఇక్కడ రోడ్లన్నీ బాగా దెబ్బతిన్నాయి. మొత్తం రోడ్డు ఇంతకుముందు బాగుండేది రోడ్డు. ఇక్కడ ఒక ఇల్లు ఉంటుంది ఇక్కడ. ఇదే అనమాట రోడ్డు మొత్తం చండాలంగా ఉంది అసలు. ఇంతకుముందు ఇంతకుముందు బైక్ లాగా కుదరట్లేదు మనం వీడియో తీయటానికి. ఇంతకుముందు బైక్ అయితే గేర్లు మామూలు పడేవి. ఇప్పుడు ఈ గేర్లు పడవు. ఈ బండి పోయిద్ది. నాయన వద్దు. ఇక్కడికి వచ్చాను. ఇంతకుముందు ఇటంతా తిరిగాం మనం. ఇక్కడికి వచ్చాను అన్నమాట. ఈరోజు ఇక్కడ వాటర్ వెళ్తున్నాయి చూడండి. ఇక్కడ వాటర్ చూద్దాము. వాటర్ మాత్రం స్లోగా వెళ్తున్నాయి వాటర్. ఇక్కడ అంతా స్లోగా వెళ్తున్నాయి. ఇక్కడ పొగాకు తోట ఉంది. ఆ పొగాకు తోటలోకి వెళ్ళి చూద్దామండి. ఇక్కడ అసలు ఎవ్వరు లేరు. పొగాకు తోట ఎలా ఉండిద్ది ఏంటి చూద్దాము. పొగాకు తోట లోపలికి వెళ్దాము. అక్కడ ఎవరో చాలా మంది దూరంగా ఉన్నారు. ఇక్కడైతే ఎవ్వరు లేరు. ఇక్కడ మొత్తం పొగాకు తోట ఇది. ఇటు సైడ్ ఏమో పెద్దగా కొంచెం పెద్దగా పెరిగింది. ఇటు సైడ్ ఏమో అసలు లేదు, తక్కువ పెరిగింది. మరి ఎందుకనో తెలియదు. ఆ బైక్ అక్కడ పెట్టాను. బైక్ అక్కడ పెట్టి ఇంకా చూస్తాను అన్నమాట. అక్కడ చూడండి, మనకి కొండ కనిపిస్తుంది. ఆ దూరంగా కనిపించే కొండ మీకు కనిపిస్తుందో లేదో, అది పేర్నమిట్ట కొండ.
ఇవన్నీ అపార్ట్మెంట్స్ అవన్నమాట. మనం ఇప్పుడు ఇటు నుంచి కొంచెం ముందుకు వెళ్దాము, ముందుకెళ్ళి అటు చూద్దాం. ఇది అనమాట. ఇక్కడ మనకి సరస్వతి నగరం కనిపిస్తుంది. ఇటు నుంచి ఇటు లోపలికి వెళ్తే లింగారెడ్డి అపార్ట్మెంట్స్, మనం ప్యాన్మేట్ సైడ్ వెళ్తాము. ఇటేమో ఇటు ఒక లైన్ ఉంది. మనం ఇంతకుముందు నైట్ టైం ఒకసారి వచ్చాము. వేటు ఎన్ఆర్ఐ నగర్ అంట ఇది. ఎన్ఆర్ఐ నగర్ ఎక్కడ ఉందో మరి, ఎన్ఆర్ఐ వాళ్ళు ఉండే నగరం ఏమో ఇది. ఇక్కడ ఒక బోర్డు చూడండి, Ayyappa layout developers way to N R I Nagar. N R I Nagar అంటే ఇది. చూద్దాం. అది ఇక్కడ నీళ్లు పారుతున్నాయి. ఇక్కడ వాటర్ అసలు లేవు, తక్కువ ఉన్నాయి అన్నమాట. వాటర్ వాటర్ లేవు, చాలా తక్కువ ఉన్నాయి వాటర్. ఇంతకుముందు అయితే ఎక్కువగా ఉండేవి, కానీ ఇక్కడ చాలా తక్కువగా ఉన్నాయి. ఇది ఎన్ఆర్ఐ నగర్ ఎక్కడో తర్వాత చూద్దాం. ఇప్పుడు టైం వచ్చేసి ఒంటి గంట అయింది. నేను ఏం ప్లానింగ్ లేకుండా వచ్చాను ఇటు, అదనమాట. ఇప్పుడు చూడండి దగ్గరగా కనిపిస్తుంది కదా Pernamitta కొండ. అది ఇటు మనం సాయంత్రం వెళ్దాము. సాయంత్రం వచ్చి ఈ బ్లాగ్ కంటిన్యూ చేస్తాను. ఇక్కడ మనకి Mayukha sports academy, Amaravati Nagar, N S P కాలువ రోడ్డు, ఒంగోలు అని ఉంది. ఇక్కడ మనం లింగారెడ్డి అపార్ట్మెంట్స్కి వెళ్ళే దారిలో అనమాట. ఇక్కడ చూడండి మొత్తం క్రికెట్ క్రికెట్ ఆడుకోవటానికి ఉంది మొత్తం. ఇది ఇది ఏంటో నాకు ఐడియా లేదు, నేను అసలు ఇన్ఫర్మేషన్ తెలియదు. నేను నేను మామూలుగా ఇది క్రికెట్ ఆడుకుంటారు కదా టెంట్ వేసి అది అనుకున్నాను, కానీ ఇది స్పోర్ట్స్ అకాడమీ అనమాట. ఇక్కడ పెట్టారు. ఇది ఎంట్రన్స్. ఇక్కడ ఎవరు లేరు, తాళం వేసింది లోపల. అక్కడ లోపల ఉన్నట్టున్నారు. ఇది మాత్రం కొంచెం రీజనబుల్గా ఉంది ఏరియాలో.